జగన్మోహన్ రెడ్డి మీద ఎలాంటి కక్ష సాధింపు లేదు, Jagan ని జైల్లో పెట్టడానికి మేము అధికారంలోకి రాలేదు, కానీ తప్పు చేస్తే మాత్రం ఊరుకోం. ఇది ఒక రకంగా ఇండైరెక్ట్గా ఇస్తున్న వార్నింగ్, ఒక అలర్ట్, ఒక హెచ్చరిక జగన్మోహన్ రెడ్డికి నారా Lokesh గారు చేసిన కీలక వ్యాఖ్యలు. కక్ష అయితే లేదు కానీ శిక్ష అయితే మాత్రం తప్పదంటున్నారు. Jagan Chandrababu ను జైలుకు పంపారని, Chandrababu ఆయన్ను జైలుకు పంపాలని ఎక్కడైనా ఉందా? Chandrababu ను జైలుకు పంపి మా కార్యకర్తలను వేధించి ఏం చేయగలిగారు? Lokesh చేసిన వ్యాఖ్యలు ఇవి. మద్యం కేసులో తాను రూపాయి కూడా అక్రమంగా ఆర్జించలేదని Jagan దేవుడి ముందు ప్రమాణం చేస్తారా? చిన్నాన్న వివేక హత్య కేసులో తమ కుటుంబ సభ్యుల పాత్ర లేదని ప్రమాణం చేస్తారా? డబ్బులు ఇచ్చాం గనక ఓట్లు తప్పక పడతాయన్న భ్రమలు మాకు లేవు. ప్రజలతో భావోద్వేగ సంబంధాలు ఉన్నప్పుడే వారు మాతో ఉంటారు. నారా Lokesh చేసిన కీలక వ్యాఖ్యలు ఇవి. అంటే ఆయన చెప్తున్నది ఏంటి అంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని జైలుకి పంపిస్తారా, అందుకే నారా Lokesh ఢిల్లీ వెళ్తున్నారు, కేంద్ర పెద్దలతో చర్చలు జరుపుతున్నారు, రేపో మాపో Jagan అరెస్ట్ చేస్తారు, ఇలాంటి ప్రచారాలు జరుగుతున్న నేపథ్యంలో కక్షపూరితంగా అయితే ప్రతీకార ధోరణిలో అయితే, అంటే అప్పట్లో Chandrababu ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు కదా అనేది, ఇప్పుడు Jagan అరెస్ట్ చేసి అలా ప్రతీకారంతోనో కక్ష సాధింపు చర్యల్లో భాగంగానైతే అరెస్ట్ చేయము అని చెప్తున్నారు. కానీ ఒకవేళ తప్పు చేస్తే మాత్రం శిక్ష తప్పదు అని కూడా ఇండైరెక్ట్గా హెచ్చరిస్తున్నారు. తప్పు చేస్తే వదిలిపెట్టేది లేదు అనేది. అయితే ఇప్పుడు ఈయన చెప్తున్న దానికి సంబంధించి ఇప్పుడు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడుతున్నారు, అలాగే వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మాట్లాడుతున్నారు. అంటే ఖచ్చితంగా ఏదో కేసులో Jagan ని ఇరికించబోతున్నారు. ఇప్పుడు Jagan ని ఇరికించారు అనే పదం ఇక్కడ వాడినా, రేపొద్దున్న Jagan తప్పు చేశారు అనే పదం అక్కడ వాడతారు. రెండింటికి పెద్ద తేడా ఏముండదు. తప్పు చేసినోడు శిక్ష అనుభవించాలి అనేది. అది నిజంగా కాకపోతే ఏంటంటే ముందు ఎందుకు ప్రిపేర్ చేస్తున్నారు జనాల్ని, ఎందుకు చేస్తున్నారంటే మా తప్పు ఏమీ లేదు అంటే అక్కడ మళ్ళీ సింపతి గెయిన్ అవుతుందేమో అని ఒక భయం. మళ్ళీ Jagan అరెస్ట్ చేసి లోపలేస్తే ఒక సింపతి వచ్చేస్తుందేమో రాష్ట్ర ప్రజల్లో, అది రేపొద్దున కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది అవుద్దేమో అనేది ఒక భయం. అందుకే ఇన్ని రోజులు ఆగారు, ఆలోచిస్తున్నారు అనేది. అలాగని చెప్పి ఎన్నికలు దగ్గరలో కనుక అరెస్ట్ చేస్తే అది ఇంకా సింపతిగా మారి తర్వాత ఎన్నికల మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి అప్పుడు దాకా వెయిట్ చేయరు. ఇప్పుడే అరెస్ట్ చేసి కొన్ని రోజుల పాటు ఒక 6 నెలల్లో 5 నెలల్లో ఎన్నో రోజులు వాళ్ళు అనుకున్న లెక్క ఏదైతే ఉంటుందో, లేదంటే Chandrababu నాయుడు గారిని ఎన్ని రోజులు 80 రోజులు పైగా ఎన్ని రోజులు అరెస్ట్ చేసి పెట్టారు, అంతకుమించి ఇంకా ఎక్కువ రోజులు 3 నెలలు 4 నెలలు లోపల పెట్టి బయటకు వదిలేసి తర్వాత మళ్ళీ జనం మర్చిపోతారు. అప్పుడు మళ్ళీ వీళ్ళ కార్యక్రమాలు సంక్షేమాలు అమలు చేసి జనాలను తమ వైపు తిప్పుకోవచ్చు. ఏది ఏమైనా అంటే Jagan అరెస్ట్ చేసే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి, జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, తొందరపడకూడదు. తొందరపడితే ప్రమాదం, అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే కక్ష అయితే లేదు, అలాగే శిక్ష అయితే తప్పదని తేల్చేశారు.